Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, మేమైతే అరుణగిరి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది పచ్చికప్పలంకి వెళ్ళే దారిలో అండ్ కార్వేటి నగరంకి దారిలో ఉన్నటువంటి టీటీడీ కళ్యాణ మండపాల పక్కన ఉండేటువంటి టెంపుల్ అన్నమాట. దీన్నే పల్సలగుంట అని కూడా అంటారు. సో కొత్తగా దీనికి నామకరణం వచ్చేసి అరుణగిరి అనేసి పెట్టారనమాట. ఇక్కడ వచ్చేసి శివాలయం ఉంటుంది. అండ్ నా చుట్టూ వెదర్ చూస్తున్నారు కదా, ఎంత ఫాగీగా ఉందో. ఇంత సమ్మర్లో ఇంత ఫాగీ ఉండే ప్లేస్ మన తిరుపతికి నియర్లో చూసారా మీరు ఎవరైనా? సో చాలా బ్యూటిఫుల్గా ఉండే ఈ ప్లేస్కి అయితే ఈరోజు మేము వచ్చేసాం. అండ్ లోపల టెంపుల్ ఎలా ఉంది ఏంటి అనేది ఇవాళ మన వీడియో. అండ్ అంతకంటే ముందు కనుక మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ చిన్న రిక్వెస్ట్, వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి, చాలామంది మర్చిపోతున్నారు. అండ్ ఇక్కడ ఇప్పుడే సన్ రైజ్ అవుతుందన్నమాట. లైక్ మాకు ఇదొక హిల్ ట్రెక్ లాగా ఉండింది, సన్ రైజ్ ట్రెక్ లాగా. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట ఈ ప్లేస్ అయితే. సో దీన్ని అరుణగిరి అంటారనమాట. కొండపైన ఉండేటువంటి ఈ శివాలయానికి ఈ అరుణగిరి అని పేరు అనమాట. ఇప్పుడైతే టెంపుల్లోకి వెళ్ళిపోదాం. సో టెంపుల్ అయితే నాకు చాలా చాలా నచ్చింది. సో ఈ సరౌండింగ్సే కాదు, టెంపుల్ లోపల బ్యాక్ సైడ్ ఉంది. అసలు ఇంకా చెప్పలేమన్నమాట, పీస్కి మరొక పేరని చెప్పచ్చు. సో స్వర్గం అని కూడా అనుకోవచ్చు అనమాట. లైక్ అంత మంచి గాలి, అంత మంచిగా ప్లెజెంట్గా ఉందన్నమాట. ఎక్కువ క్రౌడీగా లేకుండా, రష్ లేకుండా, ప్లెజెంట్గా మనకి దేవుడికి దగ్గరగా చాలా బాగుంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయొచ్చు. చాలా బాగుంది టెంపుల్ అయితే, మోడర్న్గా ఉంది టెంపుల్ కూడా. సో ఇంకా లోపలికి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. లోపల అయితే మాత్రం నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది టెంపుల్. వీడియోస్ తీయచ్చో తీయకూడదో అని చెప్పేసి అనుకున్నాను కానీ బట్ తీయాలని మాత్రం ఫిక్స్ అయిపోయాను. అసలు ఈ వెదర్నే నేను మర్చిపోలేకపోతున్నా. ఇంత సమ్మర్లో ఇంత ఫాగీగా, ఇంత మంచిగా, అంటే I mean సమ్మర్లో వచ్చేసి ఇంత కూల్గా ఉండే ప్లేసెస్ చాలా తక్కువ కదా. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఎంటర్ అవ్వగానే ధ్వజస్తంభం అనేది ఉందన్నమాట. అండ్ ఇంకా ఫస్ట్ వచ్చేసి మనం చుట్టూ ఉన్నటువంటి సరౌండింగ్లో చెట్లు చూద్దాం. ఎంత బాగున్నాయి తెలుసా అసలు. అన్ని రకాల చెట్లు ఇక్కడ ప్లాంట్ చేస్తున్నారనమాట. నేను ఏదో చిన్న టెంపుల్లే అని చెప్పేసి అనుకున్నాను, బట్ లోపలికి వచ్చి చూసిన తర్వాత చాలా అంటే చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇక్కడ జనరల్గా పూజలు అవి జరుగుతూ ఉంటాయి అన్నమాట రెగ్యులర్గా. పక్కన ఉన్నటువంటిది function hall. So some function hall అయితే ఉందన్నమాట ఇక్కడ. సో ఇక్కడ ఉన్నటువంటి శివలింగం జనరల్గా నేను దేవుణ్ణి చూపిద్దాం అనుకున్నాను. సో దేవుడు కొంచెం డార్క్ అండ్ అయ్యారు, కనిపించట్లేదు. సో పక్కనే ఉన్నటువంటి అమ్మవారి టెంపుల్. సో టెంపుల్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా ఇక్కడ తులాభారాలు అవి కూడా వేస్తూ ఉంటారు. ఇంకా మొక్కుబళ్ళు తీర్చుకునే వాళ్ళు అలా ఇలా చాలామంది అప్పుడప్పుడు వస్తుంటారు. సో ఇప్పుడైతే మేము వచ్చిన టైంలో అభిషేకం అయితే జరుగుతుందన్నమాట. సో కాసేపు అలా రిలాక్స్డ్గా కూర్చొని అభిషేకం అవి చూసుకున్నాము. మనం చూస్తున్నటువంటి టెంపుల్ శివాలయం. అండ్ శివాలయం లోపలే ఒక గేట్ ఉంటుంది అనమాట. ఆ గేట్లోంచి కనుక ఈ ఇక్కడికి వచ్చినట్లయితే ఇక్కడ మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది అనమాట. సో ఈ ఆంజనేయ స్వామి టెంపుల్లో చూసినట్లయితే మంచిగా అసలు పేపర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, మొత్తం అన్ని రకాల కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్. నాకు ఈ టెంపుల్ అయితే బాగా పిచ్చ పిచ్చగా నచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. సరే టెంపుల్ అంటే ప్రదక్షిణ చేద్దాము అని చెప్పి టెంపుల్ బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళాను. మంచి వ్యూ పాయింట్ ఉందన్నమాట. హిల్ ట్రెక్స్ చేయడానికి చాలా సింపుల్ అండ్ ఈజియెస్ట్ వేలో ఉండేటువంటి టెంపుల్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. సో ఇదే మన అరుణగిరిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్. పది హస్తాలతో ఉన్నటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి, అంటే ఐదు ముఖాలు గల ఆంజనేయ స్వామికి పది హస్తాలు ఉన్నాయన్నమాట. సో ఇది మన టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. చాలా బాగుంది. ఫ్లాట్ కొండ, నీట్గా కింది నుంచి ఎక్కేసే విధంగా ఉంది. అదే అనుకున్నాను అనమాట నేను, ట్రెక్స్ అలి అలా ప్లాన్ చేయాలనుకుంటే నీట్గా కింద నుంచి ఎక్కొచ్చేయడమే బ్యాక్ సైడ్ నుంచి అని చెప్పి. సో ఇంకా ఇక్కడ ఫ్లవర్స్ చూసినట్లయితే చాలా బాగుందన్నమాట. ఈ ప్లెజెంట్ నేచర్కి, ఎన్విరాన్మెంట్కి, ఆ ఫ్లవర్స్ స్మెల్కి చాలా చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందనమాట. సో ఇక్కడ నాకు ఫేవరెట్ అయినటువంటి రెడ్ మల్లెలు ఉంటాయి కదా, సో అవి ఉన్నాయన్నమాట. నాకు చాలా చాలా ఇష్టం ఇవి. మంచి స్మెల్ అవి వస్తుంది కదా, సో చాలా బాగుంటుంది. అండ్ టెంపుల్లో అయితే ఇంత ప్లెజెంట్గా ఉండే టెంపుల్ అయితే మాత్రం నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇక్కడ. అండ్ ఇదే విధంగా ఇంకొక టెంపుల్ పుత్తూరుకి నియర్లో ఉంది. బట్ అక్కడ చాలా క్రౌడీగా ఉంటుంది, ఎప్పుడు జనాలు ఉంటారు. అంటే నేను వెళ్ళిన ప్రతిసారి ఉండినారు. బట్ నాకు ఇదైతే మంచిగా ఫేవరెట్ స్పాట్ అయింది. సో ఎప్పుడో ఒకసారి వచ్చేది కదా, సో కాసేపు ఉందాం కదా, నేచర్ని ఎంజాయ్ చేద్దాం కదా అని చెప్పి అనుకున్నాను అనమాట. సో మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటే విజిట్ చేయొచ్చు. ఇది పచ్చి పచ్చికాపలంకి త్రీ కిలోమీటర్స్ అండ్ కార్వేటి నగరంకి వెళ్ళే వేలో ఉంటుంది. చాలా బాగుంటుంది అండ్ చాలా పవర్ఫుల్ టెంపుల్ కూడా అంట. అండ్ ఇక్కడ పక్కనే టెంపుల్ పక్కనే కళ్యాణ మండపం కూడా ఉందన్నమాట. ఏదైనా ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు అవి జరుపుకోవాలంటే ఇక్కడ సరౌండింగ్లో ఉన్నటువంటి ఊరు వాళ్ళు అంతా ఇక్కడే చేసుకుంటారంట. అండ్ ఇది వచ్చేసిన టెంపుల్ సరౌండింగ్, టెంపుల్ బయట రాగానే ఉన్నటువంటి వ్యూ అన్నమాట. చాలా బాగుంది. సో ఇవాళ వ్లాగ్ అయితే ఇక్కడితో కంప్లీట్ చేద్దాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching.